సంగారెడ్డి జిల్లా పట్టణ కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ముందు జూన్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం రోజు citizen cooperative society limited management director Narendra Kumar ఆధ్వర్యంలో పదవ వార్షిక సమావేశం నిర్వహించడం జరిగింది.
అంటే బ్యాంకు ఎట్లా కృషి చేస్తారో అక్కడ డబ్బు కూడా అవసరం అనేది అవుతుంది. ఆ డబ్బు అనేది మామూలు పరిభాషలో మామూలు పబ్లిక్ పైసలు ఎక్కడ ఉంటాయి అని అడిగినప్పుడు బ్యాంకులలో ఉంటాయి లేదా ఏటీఎంలలో ఉంటాయి. కాబట్టి ఇక్కడ టెన్ ఇయర్స్ క్రితము బ్యాంక్ ఓపెన్ అయినప్పుడు గోపాల్ సార్ అప్పుడు సభ్యులు లేకూరి, నేను ఒక రెండు వందల యాభై మంది సభ్యులు ఇచ్చింది. కొత్తపల్లి నరసింహులు అని వాళ్ళ కొడుకు నాని, ఆ సారును పట్టుకొని సంజీవయ్య జిల్లా అధ్యక్షుడు ఉండే, ఇంకొక సార్ను పట్టుకొని మామూలు పబ్లిక్ అందరికీ కలిపి. అయితే బ్యాంకుకు కస్టమర్లు అనేవాళ్ళు దేవుళ్ళతో సమానం. సరే, సర్వీస్ బాగుంటే మిమ్మల్ని దేవుళ్ళు అంటాం సార్, సర్వీస్ బాగాలేకపోతే దయ్యము అని కూడా అన్నాం సార్. అంటే బ్యాంకుకు వచ్చినటువంటి కస్టమర్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా సేవలు అనేటివి చేస్తూ ఉంటే, అరే పలానా బ్యాంకు సిటిజన్ బ్యాంకుకు పోతే ఆదివారం రోజు కూడా మాకు డబ్బులు అక్కడ తీసుకోవడానికి వీలవుతుంది. ఏటీఎం పోతాం సార్, డబ్బులు రావడం లేదు. అప్పుడు మానసికంగా కొంచెం విసుగుంటాం సార్. మానసికంగా ఏమవుతుంది, అరే ఏటీఎంలు పెట్టి డబ్బు ఎప్పుడు అయినా డబ్బులు లేవు అంటే మీరు సండే రోజు కూడా డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మీరు ఒక ఒక రకంగా వేరే బ్యాంకులతో పోల్చుకున్నప్పుడు గొప్పవాళ్ళే. ఎందుకంటే అతను వసంతం వంటి వాడైతే కోయిలలు ఎందుకు రావు, మట్టిలో అతను విత్తనంలా ఉంటే తొలకరి ఎందుకు పలకరించకు పలకరించదు. మంచికి మన the citizen cooperative society మారుపేరైతే లోకమంతా మీ చుట్టే తిరగదా. అంటే మీరు అందించే సేవలు కనుక బావుగా ఉంటే మీరు ఎవరిని పిలవకపోయినా పిలిచినా బయట పబ్లిక్ టాక్ ఉంటుంది. మేము చెప్తూ ఉంటాం ఏమని, వేరే బ్యాంకులు సండే రోజు బంద్ ఉంటాయి, మీకు డ్యూటీలు ఉంటాయి కాబట్టి ఆ రోజు మీరు ఒంటి గంట వరకు ఇక్కడ మీరు డ్రా చేసుకోవడానికి వీలవుతుంది అని నేను చాలా మందికి ఇంచుమించు ఒక వంద మందికి చెప్పాను సార్, వంద మందికి చెప్పాను. అందుకనే ఇప్పుడు ఇక్కడ ఉన్న మిత్రులు ఇద్దరు అడిగారు, అంటే మాకు కూడా బెనిఫిట్స్ ఉండాలి సార్, మీరు సర్వీస్ చేసి దీన్ని ట్వెల్వ్ పర్సెంట్ గ్రోత్ సాధించిండ్రు అని మన పెద్దలు చెప్పారు ఇంతకుముందు. అది సంతోషించవలసిన, ఎందుకంటే గ్రోత్ అనేది టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఇప్పుడు ప్రపంచ దేశాలను చూసినప్పుడు మన ఇండియా కూడా ఆరు శాతం ఎనిమిది శాతం గ్రోత్ అనేది ఉంది. మరి పన్నెండు శాతం గ్రోత్ అంటే వాళ్ళు చాలా కష్టపడుతుంది. ఆ కష్టపడితేనే కష్టే ఫలి. ఎవరికైనా తెలియంది ఏమున్నది, కృషి ఉంటే అది ఆటోమేటిక్గా ఫలితాలు వస్తాయి. కృషి ఉంటే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు.
తరతరాలకు తరగని వెలుగవుతారు ఇలా వేలుపులవు. అది పాత పాట, ఎన్టీ రామారావుతో ఎవరిదన్నది తెలియదు, కానీ ఆ పాటలో ఉన్న అర్థం కూడా అది మీకే వర్తిస్తుంది సార్. అంటే మీరు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ బ్యాంకును నడుపుకుంటూ నడుపుకుంటూ ఈ స్థాయికి తీసుకొచ్చారంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఎందుకంటే ఒక వ్యక్తిగా ఇన్ని ఇరవై ఎనిమిది సంవత్సరాలు మేము సర్వీస్ చేసి గవర్నమెంట్ జాబ్.